శ్రీశైలం శిఖరేశ్వరం ఆలయం వద్ద పూరిగుడిసె మంటల్లో దగ్ధం అయింది. పూరి గుడిసెలో భారీగా మంటలు చెలరేగుతున్నాయి. శిఖరేశ్వరం వద్ద నివసిస్తున్న గిరిజనుల గుడిసెలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ఒక్కసారిగా చెలరేగిన మంటలతో గిరిజన కుటుంబం కట్టుబట్టలతో పరుగులు తీశారు. హుటాహుటిన ఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసింది. శ్రీశైలం శిఖరేశ్వరం ఆలయం వద్ద పూరిగుడిసె మంటల్లో దగ్ధం అయింది. పూరి గుడిసెలో భారీగా మంటలు చెలరేగుతున్నాయి. శిఖరేశ్వరం వద్ద నివసిస్తున్న గిరిజనుల గుడిసెలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ఒక్కసారిగా చెలరేగిన మంటలతో గిరిజన కుటుంబం కట్టుబట్టలతో పరుగులు తీశారు. హుటాహుటిన ఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేసింది.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.